ఏమయ్యా, ఏమ్మా, మనం బిచ్చగాళ్ళమా పంచెలు చీరలు తీసుకోవడానికి? పనేదైనా అడగండి అయ్యా. పనంటూ దొరికితే పంచెల చీరలు మనమే కొనుక్కోవచ్చు. వాళ్ళని మనం మార్చలేం. చచ్చినా మారరు, మనమైనా మారదాం.
ప్రతిపక్షమా?
ఆగిపోయామేం పోరా, దగ్గరకు పో, మేము ఉన్నాగా.
విజయ్, మీ బావే. ఏం బావా, ఎప్పుడూ తోడుంటేనే వస్తావా? అవును, ఏమిటిలా వచ్చావు?
Vijaya, ఏం లేదు.
ఏమిటి? ఓకే, తర్వాత ఏం పాటే? చిన్ని చిన్ని ఆశ.
రే Vijaya చిన్ని చిన్ని ఆశను వాయిస్తుందిరా, నువ్వు నీ ఆశ వాయించరా.
విజి, ఒక చిన్న విషయం.
ఏమిటి?
బాగున్నావా విజి?
ఉన్నాను.
భోంచేసావా?
చేశాను.
ఇక్కడ గాలి చాలా చల్లగా వీస్తుంది కదా.
అవునరా, దేశంలో సక్రమంగా వర్షాలు పడి పంటలు బాగున్నాయని అడుగు.
దేశంలో మూర్తి మూర్తి అడుగుతా అడుగుతా. Vijaya, నేను నీకు బావనేగా?
అవును.
నువ్వు నాకు మరదలేగా?
అవును.
మరి మరదలు బావనే పెళ్లి చేసుకోవాలి కదూ?
అలా పెళ్లి చేసుకోవాలని చట్టం ఉందా?
ఉందా?
ఉండొచ్చు ఉండొచ్చు. ఉందిరా? లేదు లేదు, నిజంగా లేదు. ఎందుకురా చంపుతావు?
అయ్యో, ఏం బావా, ఉందా?
తెలీదు.
ఏం బావా, నన్ను చేసుకోవాలని నీ కోరికుంది కదూ?
అవును.
నాకు ఓ కోరికుంది, చేస్తావా?
చెప్పు విజి, నీకోసం ఏమైనా చేస్తాను.
పెద్ద కష్టమేం కాదు. నేను చేసుకోబోయేవాడు డాన్సర్ అయి ఉండాలి, పాటలు పాడాలి. ఏం బావా, డాన్స్ చేస్తావా?
డాన్సా?
సరిపోని, పాడతావా?
పాట
సరేం చెప్పరా, సరేం చెప్పు.
పాడతా.
నే పాడే పాట నువ్వు పాడితే నేను నిన్ను చేసుకుంటా. ఇక మొదలెడదామా? డింగే డాంగ్ రప్పప్పో, సింగే సాంగ్ రప్పప్పో.
భయపడకు, నన్ను గురువుగా మనసులో తలుచుకుని పాడు. పాడరా.
అమ్మా శకునం బాగాలేదమ్మా,
చోటు మారుద్దామా?
సూపర్. ఏమి Vijaya, నువ్వు చెప్పినట్టు మన పట్టుగాడికి ఆడటం చేతకాల, పాడటం చేతకాల, కానీ నువ్వు చెప్పిన దానికంటే గొప్పగా మన గురువు గారు అందరినీ బేరమనిపించారు. మరి నువ్వు గురువు గారిని పెళ్ళాడతావా?
ఇలా చూడు Vijaya, నువ్వు ప్రేమించేవాణ్ణి చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాణ్ణి చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
రెండే వెళదాం. ఎంత మంచి మాట చెప్పారు కదా. అవునే.
ఏరా మూర్తి, నీకు వివాహం అయింది కదా, నీ పెళ్ళ నిన్ను ప్రేమించే చేసుకుందా?
అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు, కానీ నేను ప్రేమించిన పిల్లే వేర్రా.
ఎవరా? ఎవరా?
కుసుబ.
నమస్కారం. నేను అడిగానా?
ఎవరు నాయుడా?
అవును పెద్దయ్యా.
బాగున్నావా నాయుడు?
ఉన్నాను పెద్దయ్యా.
వేగంగా పోకు, చూసిపో.
అలాగే, నేను చూసిపోవాలట. వీడు నడవడానికి చేతిలో కర్ర, పక్కన మనిషి కావాల్సి వచ్చిందే. వీళ్ళంతా ఎందుకురా బతకడం? పుట్టారు, అనుభవించారు. ఓ సుక్క విషం తాగి చచ్చిపోవచ్చు కదా. వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా, లేక పోస్ట్ మార్టం పంపిస్తారా? వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన, పక్క వాళ్ళకి యాతన. ఏం పిల్లలారా, స్కూలు పోతున్నారా? పోండి పోండి, బాగా చదువుకోండి. <laughs> వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా? మన దేశంలో ఎవడైనా నిరుద్యోగి ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడై ఉంటాడు. కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు, బతుకుతున్నాడు. ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే, పిల్లలకి చదువు చెప్పడానికి అనుకుంటున్నావా? అదేం కాదు, బాగా డబ్బులు పొందడానికి. స్వార్థపరులు, దొంగనాయాలు.
నాయుడు గారు నాయుడు గారు.
వస్తున్నాడు రా భజనగాడు. ఏంటయ్యా?
రామకోటయ్య గారి పెళ్ళం ప్రసవించిందండి.
మగబిడ్డ?
కాదండి.
ఆడపిల్ల.
అవునండి. మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు? 3 6 9 అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి? అయ్యా, నేను అప్పుడే అనుకున్నానండి.
ఏమిటి?
కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి. మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి. రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్లే అని మీరే పురుడు పోసినట్టు ఖచ్చితంగా చెప్పేశారే. మీరు ఎలా చెప్పగలిగారు? అయ్యా, పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసా అండి?
ఎలా ఉండేది?
ఎర్రచందన స్మగ్లర్ వీరప్పన్ మొహంలా ఉండేది.
ఇప్పుడు పారా తగులు బాజీ.
కోట శ్రీనివాసరావు ఉన్నారు.
వెల్లటూరు గ్రామ ప్రజలారా, వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ వస్తాదులకి, పొరుగోళ్ల కుస్తీ వస్తాదులకి మహత్తరమైన కుస్తీ పోటీలు జరుగుతాయి. కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం. ప్రవేశం ఉచితం.
బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికొచ్చిన పెద్దలారా, పిన్నలారా, సోదర సోదరీమణులారా, మీ అందర్నీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు. మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరికి చెందిన రామదాసు. ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి.
ఏ అవతల గెలుస్తాడే.
మొదటి పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు. తరువాత మీరు ఆదుర్దాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ పచ్చా సింగ్, ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు, కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన్న వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మణిమకుటంలా వెలిగే సాతలూరు సుందరమూర్తి. సాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది వెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య, కాకినాడ కాంతారావు, నెల్లూరు మాధవయ్య, గుంటూరు గోవిందయ్య. ఇలాంటి మహామహా యోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన వెల్లటూరు పహిల్వాన్ వీరభద్రయ్య.
ఎలా ఎలా మనూరోడు దెబ్బలు తింటుంటే ఎలా తనవా?
ఓహో, ఈ పోటీలో గెలిచిన వారు సాతలూరు సుందరమూర్తి.
మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను. నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావచ్చు.
మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు.
అయ్యా, మిమ్మల్ని నిన్నేరా.
ఈ వెల్లటూరి ప్రజలకి కలేజా లేదా? 5 నిమిషాలు టైం ఇస్తాను. ఈ ఊళ్ళో ఎవడైనా మగాడుంటే నన్ను ఎదిరించొచ్చు. రండి.